ఈరోజు ముప్పై ఒకటో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగు. కొల్లాపూర్ నుంచి కొల్లాపూర్ నుంచి ఏది కొల్లాపురం నుంచి అచ్చంపేట నాగర్ కర్నూలు పోయే రూట్ ఇది.
చంపేట.
ఇది ఇట్లా ఇట్లా కొల్లాపూర్లోకి, ఇట్లా కొల్లాపూర్లోకి. అది కన్నడ. యేసుక్రీస్తు ప్రభు దేవుడు అంటే నరకానికి పోతారు. దేవుని కుమారుడనియు ప్రభు అనియు క్రీస్తు అనియు నమ్మాల. దేవుని కుమారుడని నమ్మునట్టు మీరు జీవం పొందినట్టు రాయబడింది పైన. యోహాను సువార్త ఇరవై ముప్పై ఒకటి కనిపి దాని మీదే ఇక్కడ కనిపిస్తా ఉన్నాం. దేవుడు ఒక్కడే, భూమి మీద ప్రజలకందరికీ దేవుడు ఒక్కడే. ఆయన పరిశుద్ధ గ్రంథం బైబిల్లో తండ్రి యెహోవా అని కొన్ని అవి పేర్లు కాదు, కొన్ని సింబల్ పిలువబడింది ఉన్న ఉన్నవాడు అని. అన్న ఇక్కడ చూడన్నా. ఓకే,
ఇది కింద కనిపించాలి అవన్నీ. ఇది పెరిగేది కాబట్టి పెరుగుతారు పెరుగుతారు కాబట్టి ఏడ కనిపించాలి.
ఇంకోటి తీసుకొని ఇదే ఇక్కడ తీస్తాను తొందర వీడియో. ఇందా అట్లే పైకి వెళ్ళే ఇదో చెప్పులు చెప్పులు ఆ కాలు దాని మీద. ఓకే కిందికన్నా అట్లే సర్లే దిగిది. బస్ స్టాప్ ఇది. కొల్లాపూర్ నుంచి అచ్చంపేట పోయే టర్లింగ్లో, మెయిన్ టర్లింగ్లో ఇది బస్ స్టాప్ ఉంది కదా. ఇదేమో పేర్లు ఉన్నాయి ఇక్కడ. బస్ సెంటర్ అనే బస్ సెంటర్ అని రాయబడింది ఇక్కడ. ఇక్కడ చర్చి ఉంది ఒకటి, అదో చర్చి. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ చెట్లు కోసే మిషన్ పెట్టాము, కరెంటుది. వర్క్ ఉంటే వర్క్ చేసుకుంటా పోవచ్చు అని. రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ చెట్లు కోసే మిషన్ ఇటు సైడ్.